మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. నా దేవుని బాహు మిమ్మల్ని ఉద్ధరించునుగాక. ఈ శుభవేళ బంగారం లాంటి వాక్యం ద్వారా మన బంగారు భవిష్యత్తును కలుగు చేసి దేవునికి స్తుతి చెల్లించుదముగాక. దేవుడు చక్కని మాట మాట్లాడుతున్నాడు. అదేమిటంటే, మన జీవితంలో కొన్నిసార్లు ఒడిదుడుకులు, తర్వాత వేదన, కొన్నిసార్లు జారిపడడం, కొన్నిసార్లు వ్యాధితో మూలగడం, ఒంటరిగా మిగిలిపోవడం, కన్నీళ్ళలో నానబెట్టబడడం, ఒకటేమిటి అన్ని బాధలు మన జీవితాలలో వస్తూనే ఉంటాయి. అయితే విచిత్రం ఏంటంటే, ఇట్లాంటి బాధలు వచ్చినప్పుడేమో దేవుని మీద ఉన్న విశ్వాసం సన్నగిల్లుతుంది. వాక్యమన్నా, సన్నిధన్నా, దైవజనుడు మాట అన్నా అవన్నీ మామూలులే, మనకు జరిగేది ఎక్కడ అనుకుంటూ నిట్టూర్పులు విడుస్తూ ఉంటారు. కానీ బైబిల్ ఏమంటుంది తెలుసా? నీవు నమ్మిన దేవుడు, నిన్ను పిలిచిన దేవుడు గొప్పవాడు. ఆ విషయాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు. ఆయన నరమాత్రుడు కాదు మాట మార్చుకోవడానికి. ఒక సంఘటన బైబిల్లో జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, యెషయా గ్రంథం 48వ అధ్యాయంలో 15వ వాక్యాన్ని మీ ఎదుట ఉంచాలని కోరుకుంటున్నాను. చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. నేనే ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను. నేనే ఎవరితో దిగులు పడుతూ నాకు మంచి జరగదనుకుంటూ వేదనతో ఉన్న వాళ్ళతో అంటున్నాడు, నేనే ఆజ్ఞ ఇచ్చున్నాను, నేనే అతన్ని పిలిచి తిని, నేనే అతన్ని రప్పించి, అతని మార్గము తేజరిల్లుతాయి, అతని మార్గము తేజరిల్లును. ఒక్క చక్కటి మాట వినబడింది కదా. నీవు తెప్పలేని పరిస్థితుల్లోనూ, తేజరలేని పరిస్థితుల్లోనూ, కృంగిపోయిన పరిస్థితిలో ఉన్నావు. నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళి మొర్రపెట్టలా, అయ్యా నా సాయం చేయమనక్కరలా. కానీ ఆయన ఎవరో తెలుసా? నీ మీద అపరిమితమైన జాలి, ప్రేమ చూపగలిగిన వాడు. ఎందుకంటే నీకు దిగులు పడ్డావనో లేకపోతే భక్తిపరుడవనో కానుకిచ్చావని కాదు, ఆయన పోలిక నీవు. అంటే ఆయన పోలిక, ఆయన ఆత్మ నీలో ఉన్నప్పుడు నీవు కృంగిపోయినా, కలవరబడిపోయినా ఆయన మనసు ఎప్పుడూ నొచ్చుకుంటూనే ఉండదు. నా బిడ్డలు ఉన్నత స్థితిలో నిలబెట్టాలి అని చెప్పి తన మనసులో ఒక చక్కటి ఆలోచన వచ్చింది. ఏమిటంటే, అతని మార్గాన్ని తేజరిల్లేట్టుగా నేను చేస్తాను, తేజరిల్లును. అంటే ఇప్పుడు దేవుని ప్రణాళిక ఏమిటంటే, నానాటికి ముసురు పట్టిన చీకటిలాగాను ముసురులో నానుతున్న వ్యక్తిలాగా ఉండక నీ మార్గం తేజరెళ్ళాలి, నీ పిల్లల భవిష్యత్తు తేజరెళ్ళాలి, నీ కుటుంబము తేజరెళ్ళాలి. అంటే ఎంతకీ నువ్వు ఉదయించిన సూర్యుడు కొన్ని క్షణాల తర్వాత ఎంత ప్రకాశించి తేజోమయం అవుతాడో నీ జీవితం కూడా అలాగే ఉండాలని నేను ఎప్పుడూ కోరుకుంటానే ఉంటాడు. అంతటి ప్రణాళిక కలిగి అంతటి దేవుడు ఎంతటి మాట చెబుతుంటే మనం ఏం చేస్తుంటాం? ఆయన మాటలు పెద్దగా పట్టించుకోక వేదన పడిపోతూనే ఉంటాం. ఆయన అంటున్నాడు, నేనే మీ దేవుడను ఆజ్ఞాపిస్తున్నాను, తప్పక నీ మార్గాలు తేజరిల్లుతాయి. అది ఎంత చక్కని మాట అండి. ఈరోజు ఈ మాట విన్నాక నా మార్గం ఎలా తేజరిల్లుతుంది అనే ఆలోచన నీకు కూడా వస్తుందిగా. అదే అధ్యాయంలో కిందే ఉన్నాడు తెలుసా, నీకు ప్రయోజనము కలుగునట్లు నేను నీకు ఉపదేశం చేసేదను. నీకు నేను ఉపదేశం చేసేదను అంటే అర్థం ఏమిటి? నువ్వు తేజరిల్లాలంటే నా ఉపదేశ ప్రకారం నువ్వు నడు, తప్పక కార్యం జరుగుతుంది. దేవుడు ఆశ్చర్యంగా కలుగునుగాక జరుగునుగాక అని చెప్పేవాడు కాదు. ఒక ఉపదేశ క్రమంలో నిన్ను వర్ధిల్ల చేసి ప్రకాశింప చేయగలిగిన వాడు. ఒకవేళ కృంగి ఉన్నావనుకో, నువ్వు విడుదల పొందుదువుగాకని చెప్పడాయన. నీ కట్లు విప్పుకో, నీ మెడకట్లు విప్పుకో అని చెప్పి నిన్ను తేజరిల్లేట్టుగా చేయగలిగిన వాడు. మరి ఈ శుభవేళ ఈ మాటలు విన్నాక ఎన్నిసార్లు మనం కృంగిపోయి ఉన్నాం? అయితే ఆయన అంటున్నాడు, ప్రయోజనకరమైన ఉపదేశం చెబుతాను. ఆ ప్రయోజనకరమైన ఉపదేశం నీవు వింటే తప్పనిసరిగా నీవు తేజరులతో ప్రకాశిస్తావు. ఉపదేశం అంటే దేవుని మాట, ఉపదేశం అంటే దేవుని చిత్తం, ఉపదేశం అంటే దేవుడు నడిపించే మార్గం, ఉపదేశం అంటే తప్పక చేయవలసిన విధులు. ఇవన్నీ ఇష్టమున్నా కష్టమున్నా నష్టం అనిపించినా నీకు ఇబ్బంది అనిపించినా వాటి ప్రకారం చేయాలి. అవి దేవుడు ఏమంటాడు తెలుసా? సులభతరమే కానీ కఠినమైనవి కావు అంటాడు. కనుక ఈ శుభవేళ మీరు ఎందుకు తేజరిల్లటం లేదు, ఎందుకు వర్ధిల్లటో గమనించి నీ మార్గాన్ని తేజరిల్ల చేసేవాడు అంటుండగా ఒక్క క్షణం ఆయన వైపు తిరిగి మోకాళ్ళుని ఆయన వైపు చేతులెత్తి, అయ్యా నా మార్గాన్ని తేజరిల్ల చేయవా అని అడిగి చూడు. ఒక ఉపదేశ క్రమం ద్వారా మీ జీవితం మలుపు తిరిగి ఒక అద్భుతమైన స్థాయికి వెళ్ళబోతుంది. పరిశుద్ధుడను ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు. చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. అత్యున్నత సింహాసనం మీద నిలుచుండి నీ ఆలోచన నెరవేర్చి కుటుంబాల కుటుంబాలుగా దీవించండి. రక్షణ భాగ్యం, ప్రార్థనా జీవితం, ఐక్యత, సమాధానం, పిల్లలందరికీ మంచి మనుగడ, పెద్దలకు ఆరోగ్యం, పసిపిల్లల క్షేమం, ఎదిగిన పిల్లల వివాహాలు, జరగవలసిన ప్రతి శుభకార్యం ఆ ఇంట్లో జరిగించి మరింత ప్రార్థనలో నడిపించండి. కష్టార్జితాన్ని దీవెనకరంగా మార్చండి. మహిమ మీకు ఆరోపిస్తూ యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.